నమస్తే sir, welcome to my channel sir. ఈరోజు మనం రామాయంపేటలో కాంగ్రెస్ పార్టీ లీడర్ Tpcc Chowdary Suprabhat Rao గారి దగ్గర ఉన్నాము. లైవ్లో ఉన్నారు సార్. నమస్తే సార్. రామాయంపేట ఇంత అభివృద్ధి అవుతుంది కదా సార్, అంటే ఇది ఏ విధంగా పాసిబుల్ అవుతుంది?
నమస్కారం. గత పది పదిహేను సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన రామాయంపేట పట్టణం, రామాయంపేట మండలాన్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దడానికి మా యువ శాసనసభ్యుడు, ప్రియతమ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి సహకరిస్తారు. వారికి ప్రత్యేకంగా రామాయంపేట ప్రజల తరఫున కృతజ్ఞతలు. మున్సిపాలిటీని అయితే ఎక్కడ లేని నిధులు తీసుకొచ్చి ఇస్తూ మన పునర్భోగం తీసుకొద్దామని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మా రోహిత్రావు గారి అండతో రామాయంపేట పట్టణాన్ని ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల నా దిశ మార్చేస్తాం, వెలుగురేఖలు చూపిస్తాము. రామాయంపేట పట్టణంలో అన్ని రోడ్లు, అన్ని సీసీ రోడ్లు, అన్ని వార్డులో సీసీ రోడ్లు, అన్ని వార్డులో డ్రైన్లు, లైటింగ్ కూడా సెంట్రల్ లైటింగ్, మెయిన్ రోడ్ల మీద సెంట్రల్ లైటింగ్, సాధ్యమైనంత వరకు ఈ బైపాస్ నుంచి ఆ బైపాస్ వరకు తొందరలోనే పని ప్రారంభిద్దామని డివైడరు ఏర్పాటు చేసి అటు యాభై ఐదు ఫీట్లు ఇటు యాభై ఐదు ఫీట్లకు రోడ్ పని ప్రారంభిద్దామని కూడా ఎమ్మెల్యే గారు దాని గురించి నేషనల్ హైవే అధికారులతో చర్చలు జరుపుతుండ్రు. త్వరలోనే అది కూడా పూర్తి అవుతుందని ఆశిస్తున్నాం. మా శాసనసభ్యుడు అనుక్షణం రామాయంపేట పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి సహకరిస్తూ, ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ స్కూలు అయితే మెదక్ నియోజకవర్గానికి ఒకటిస్తే అది కూడా రామాయంపేట పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పక్కన పెట్టి దాని టెండర్ ప్రాసెస్ జరుగుతుంది. దానికి కూడా రెండు వందల సుమారు రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా గిరిజన ఎస్టీ డిగ్రీ మహిళా కళాశాలకు, విత్ రెసిడెన్షియల్ కళాశాలకు కూడా ప్లేస్ చూడడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేస్తారు. ఇంకా అది కాకుండా పట్టణంలోని అన్ని ఆఫీసులను కూడా ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ పెడదామనే దాని మీద ప్రణాళికలు రచిస్తుండ్రు. త్వరలోనే అన్ని ఎస్టిమేట్లు తీసుకొని ముఖ్యమంత్రి గారికి కలిసి రామాయంపేట పట్టణంలో ఇంటిగ్రేటెడ్ షాపింగ్ కాంప్లెక్స్ కానీ, ఆఫీసర్ కాంప్లెక్స్ కానీ, నూతన బస్ స్టేషన్ కానీ ఈ అన్ని రకాల కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే గారికి మా స్థాయిలో పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఎప్పటికప్పుడు మాకు అండగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఎమ్మెల్యే గారు ముందుకు వస్తారు. కాబట్టి ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా, మా రోహిత్ రావు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా హనుమంతన్న గారు ఒక పెద్ద మనసుతో నేను మొట్టమొదటి గెలిచింది రామాయంపేట కాబట్టి రామాయంపేట మీరు ఎంత అభివృద్ధి చేస్తా అన్నా నీకు రోహిత్ సహకరిస్తానని హనుమంతన్న పదే పదే చెప్తుండు. కాబట్టి నువ్వు చూసుకో, గ్రౌండ్ లెవెల్లో ఉండి నువ్వు మొత్తం చూసుకో, రోహిత్ నేను సహకరిస్తామని హనుమంతన్న కూడా చెప్తున్నాను. కాబట్టి హనుమంతన్న గారికి కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున, యువకుల తరఫున, యువతుల తరఫున మనస్ఫూర్తిగా హనుమంతరావు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మా యువ శాసన శాసనసభ్యుల ఆధ్వర్యంలో రామాయంపేటను మరో అన్ని పట్టణాలతో సరితూగే విధంగా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం. పత్రికా సోదరులు తెలియజేస్తున్నాం.
Thank thank you sir, welcome.